జ్వరమని టాబ్లెట్ ఇవ్వచ్చు అనుకుంటే లోపల గడపెట్టుకుందేంటి? అమ్మా వేనా, తలుపు తీయమ్మా.
నేను తీనత్తయ్య గారు, డోర్ తీస్తే మీరు టాబ్లెట్ వేసుకోమంటారు.
అలాగంటే ఎలాగమ్మా, నా బంగారు తల్లి కాదు, తలుపు తీయమ్మా.
అమ్మో, టాబ్లెట్ చాలా చేదుగా ఉంటుంది అత్తయ్య గారు, నేను వేసుకోను.
అయితే నీకు ఇష్టమైన పానీపూరి ఆర్డర్ పెట్టాను. కాలింగ్ బెల్ మోగినప్పుడు పానీపూరి వస్తుంది, అప్పుడైనా తలుపు తీయి, పానీపూరి అయినా తిందువుగాని.
ఆ, అయితే సరే అత్తయ్య గారు.
A few moments later.
ఏయ్, పానీపూరి వచ్చేసినట్టుంది, బయటకు వెళ్తాను. ఏది అత్తయ్య గారు పానీపూరి?
అదిగో లోపల పెట్టాను, ముందు ఈ టాబ్లెట్ వేసుకోమ్మా, తర్వాత తిందువుగాని.
ఆ, వేసుకోవాలంటారా?
వేసుకుంటేనే ఇస్తాను మరి.
అలాగే అత్తయ్య గారు, పానీపూరి ఇవ్వండి.
నువ్వు టాబ్లెట్ వేసుకుంటావని అలా చెప్పాను, నాకు తెలుసు నువ్వు పానీపూరి అంటేనే టాబ్లెట్ వేసుకుంటావని.
ఆ, <laughs> నాకు తెలుసు మీ గురించి, నేను టాబ్లెట్ వేసుకోలేదుగా.
ఆ.